నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను మామిడి ఒరుగులు ఎలా చేసుకోవాలి చాలా ఈజీగా అన్నది నేను వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, సో ఇప్పుడే మనకి బాగా పుల్లటి మామిడికాయలు దొరుకుతాయి. అలాగా మనం మామిడికాయలు తెచ్చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు లేకుండా పొడి బట్టతో తుడుచుకొని ఇలా పైనున్న చెక్కంతా కూడా తీసేసుకోవాలండి. తీసేసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా వీటిని కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా రెండు రోజులు ఎండలో ఎండబెట్టేసుకుంటే మనకి మామిడి ఒరుగులు రెడీ అయిపోతాయండి. మనం సంవత్సరం అంతా కూడా ఈ మామిడికాయల్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఏదన్నా పల్చటి క్లాత్ మీద ఇవన్నీ కూడా ఎండబెట్టేసుకోండి. దీనిపైన ఒక పల్చటి క్లాత్ కూడా వేయాలండి మొదటి రోజు. ఎందుకంటే మనం ఉప్పు వేస్తాం, కొద్దిగా తడి ఉంటుంది కదా, ఏదన్నా దుమ్ము అతుక్కుంటుంది కాబట్టి మొదటి రోజు మాత్రం ఇలా ఏదన్నా పల్చటి క్లాత్ వేయండి. ఒక రెండు మూడు రోజులు బాగా ఎండిపోయిన తర్వాత వీటిని మనము పౌడర్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా మనము కర్రీస్లో వాడుకోవచ్చండి. సో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైనా పర్వాలేదండి, మీరు చేసుకోకపోతే మనకి మార్కెట్లో పుల్లటి మామిడికాయలు తెచ్చుకొని ఇలా మీరు కూడా మామిడి ఒరుగులు చేసేసుకోండి.